కాంగ్రెస్ ప్రభుత్వం మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక అవి తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నదని చెప్పేసి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక రకాలుగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి పరిస్థితి కనపడతా ఉన్నది. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు Hyderabad market committee vice chairman Kotla Srinivas ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న రేవంత్ రెడ్డి ktr మీద ఒక వ్యాఖ్య చేసిండు. రేవంత్ రెడ్డి డ్రగ్స్ తీసుకున్నా అని చెప్పేసి ఒక వ్యాఖ్య చేసిండు. ktr దానికి స్పందిస్తూ నా నేను డ్రగ్స్ తీసుకున్నట్టు ఆరోపణలు నిజం చేయాలి, దమ్ముంటే నిజం చేయాలి, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. ఎట్లా చూస్తారు?
గతంలో ఎన్నో సందర్భాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోగా నీళ్ళలో నీళ్ళ విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, నియామకాల విషయంలో కానీ బహిరంగ చర్చకు రావాలని ktr గారికి, kcrకి ఎన్నో సందర్భాల్లో సవాల్ విసిరారు. ఆ రోజు సవాల్ విసిరిస్తే రాని వ్యక్తులు ఈరోజు ఒక పరిపాలన దక్షతతో, ఇలా ముందు చూపుతో, ఆరు గ్యారంటీలతో ఇలా ఉద్యోగాలు ఇస్తూ, రైతు రుణమాఫీ, రైతు భరోసా, అదేవిధంగా నిరుద్యోగుల పక్షపాతిగా ఇవాళ మా క్యాబినెట్, మా యొక్క ముఖ్యమంత్రి రే గౌరవ రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆహర్నిశలు పనిచేస్తుంటే కడుపు మంటతోని, అదేవిధంగా స్వార్థ రాజకీయాలతోని, మరి గతంలో మీరు డ్రగ్స్ తీసుకున్న మాట వాస్తవం కాదా? జన్వాడ ఫామ్ హౌస్లో సినిమా తారలతో జీవితాలతో చెలగాటమాడిన విషయము ఈ రాష్ట్ర ప్రజలు అప్పుడే మర్చిపోయిన ktr గారు దమ్ముంటే ముఖ్యమంత్రి గారి మీద సవాల్ విసరడం కాదు, నా స్థాయి నాయకుడు వస్తాడు, కోటి చౌరస్తాకు వస్తావా, ఆర్ట్స్ కాలేజ్ కాడికి వస్తావా, లేదా కాకతీయ యూనివర్సిటీకి వస్తావా, మా స్థాయి నాయకుడు సరిపోతాడు. రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే సూర్యుని మీద దుమ్ము వస్తే అది నీ ముఖం మీదే పడుతుందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రుణమాఫీ, రైతు భరోసాతోటి, రైతు రుణమాఫీతోని, ఆరు గ్యారెంటీలతోటి, గృహలక్ష్మితోటి ఈరోజు రాష్ట్రంలోనే ఈరోజు రాష్ట్రంలోనే ఈరోజు రాష్ట్రమే అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు మనము పరిపాలన సాగిస్తూ ఉన్నాం. మీ ముఖానికి ఎప్పుడైనా గత ప్రభుత్వంలో పది సంవత్సరాల ఎన్నడైనా బీసీల గురించి కానీ, ఎస్సీల గురించి కానీ, ఎస్టీల గురించి కానీ మాట్లాడిన సందర్భం కానీ, ఆలోచించిన సందర్భం ఏదైనా ఉందా అని గుండె మీద చేసుకొని మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా ktr గారిని డిమాండ్ చేస్తున్నా. దేవాలయం లాంటి ఏదైతే శాసనసభలో నలభై రెండు నలభై రెండు పర్సెంట్ ఈరోజు స్థానిక సంస్థలు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో అవకాశం కల్పిస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి చేత సంతకం పెట్టించి నైన్ షెడ్యూల్లో పెట్టమని మేము డిమాండ్ చేస్తే మీరు మాత్రం ఫామ్ హౌస్కే పరిమితమై కేవలం ఇంట్లో కూర్చొని ప్రగతి భవన్కు ఫామ్ హౌస్కు పరిమితమై ఈరోజు అవాకు చవాకులు పేలుతా ఉన్నారు. కవిత గారికి చెప్తా ఉన్నా, ఈ దేశంలో సీతా, సావిత్రి, అనసూయ, అరుంధతి పుట్టిన దేశంలో కల్వకుంట్ల కవిత పుట్టడం కూడా దురదృష్టం అని సందర్భంగా మనది. ఎందుకంటే రెండు ధర్నాలు చేసి మా వల్లనే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాం. ఇంతకంటే దౌర్భాగ్యమైన, ఇంతకంటే శుద్ర రాజకీయాలు ఉంటాయా అని నేను సందర్భంగా అడగదలుచుకున్నా. అసలు కవిత గారు మీరు ఏ పార్టీలో ఉన్నారు? బీఆర్ఎస్ఆ, జాగృత, లేకుంటే ఇంకేదో ఫ్రంట్ అంటారు అదే? మీరు ఫస్ట్ మీరు ఏ పార్టీ చెప్పాలని నేను సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మీరేదో అతి తెలివితోని బీసీలను మోసం చేయాలని నలభై రెండు శాతం నీ అకౌంట్లో వేసుకోవాలనుకుంటున్నావు. చాలా దురదృష్టమైన వ్యవస్థ ఇది. కనుక బలహీన వర్గాలు నిన్ను నీ యొక్క రాజకీయాన్ని సమాధి చేయకముందే ఇట్లాంటి వ్యాఖ్యలు బంద్ చేసుకోవాలని సందర్భంగా నేను kcr గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.
సో అట్లాగే పదే పదే రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోతున్నాడు? సీఎం రేవంత్ రెడ్డి గుట్టు రట్టు అయింది. నిధులు రా రాహుల్ గాంధీ పోతున్నాయి, గోదావరి జలాలు గురుదక్షిణ కింద చంద్రబాబుకు అప్పచెప్తున్న రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
మీరు నిన్న మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పిర్రు, మా వాటా మాకు తేలాలే, నికర జలాలు కానీ, నిండిపోయిన జలాలు కానీ, కనిష్టమున్న జలాలు కానీ ఇక్కడ ఎవ్వరికి కూడా చాలా చాలా సందర్భాల్లో తెలంగాణ హక్కుల కోసం నేను ఉన్నానని చెప్తాను. నాకు ఇంటికి తీసుకుపోయేది ఏమీ లేదు, కేవలం తెలంగాణ ప్రజల పరిరక్షణ కోసమే నా జీవితం అంకితమని నేను సందర్భాలు చెప్పాను. ఇక రాహుల్ గాంధీకి ముఠాలు అనేది వీళ్ళ సృష్టి. ఎన్నో సందర్భాల్లో దేశంలో ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెసా, ఇంకొక పార్టీ ఏమన్నా, ఒక దేశ ప్రధాని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారకున్న ఫెడరల్ సిస్టంలో ఒక సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆ సిస్టంలో రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కానీ రాష్ట్రానికి రావాల్సిన అన్ని విషయాలల్లా ప్రధానమంత్రి గారిని ఒక్కసారి కాదు రోజుకొకసారి కలిసినా తప్పు లేదని సందర్భంగా మనం చేస్తాం. నిన్ననే ప్రెస్లో చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, నెలకు రెండు సార్లు పోయి ఈ రాష్ట్ర హక్కుల కోసం నేను ఖచ్చితంగా అన్ని అన్ని శాఖల మంత్రులను, అన్ని శాఖల అధికారులను కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం కానీ రాజకీయాలు ముఖ్యం కాదు. ఏ రాజకీయాలు చేయదలుచుకుంటే అదే ఎన్నికల్లో చేయాలి తప్ప ఎన్నికల్లో చేయాలి తప్ప మీరు రా రాష్ట్ర అభివృద్ధిలో మరి ఇట్లాంటి రాజకీయాలు చేయొద్దని చాలా సందర్భాలు చెప్పిన విషయం మనం చూస్తూ ఉన్నాం.
రేవంత్ రెడ్డి చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, పదే పదే నా మీద నిందలేస్తున్నాడని చెప్పేసి కూడా అంటున్నాడు ktr.
ఇప్పుడు నేను నేను అదే సవాళ్ళు స్వీకరిస్తున్నా. ktr గారు చెప్పి రేవంత్ రెడ్డి గారు దాదాపు ఇరవై నెలల్లో ఏ ఒక్క తప్పు చేసిండు, తప్పు చేసింటే ముక్కు నేలకు రాస్తా ఆర్ట్స్ కాలేజ్ కాడ, తప్పు చేసింటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావని గాంధీభవన్ వేదికగా నేను ktr గారిని అడగదలుచుకున్నాను. ఏ తప్పు చేసిండు ఇవాళ? ఆరు గ్యారెంటీలు చేయడం తప్ప, రైతు రుణమాఫీ చేయడం తప్ప, రైతు భరోసా చేయడం తప్ప, సన్న బియ్యాలు ఇవ్వడం తప్ప, లేకుంటే తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం తప్ప ఏ తప్పు చేసినా రేవంత్ రెడ్డి గారి మీద నిందలు మోపుతా ఉన్నారు. నిందలు మోపితే ముందు ఒకసారి నీ యొక్క చరిత్ర ఆలోచించుకోవాలని సందర్భంగా చెప్తున్నా. నువ్వు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కానీ సాక్షాత్తు ఈ యొక్క హైదరాబాద్ నగరానికి ఏం తెచ్చినావని సందర్భంగా అడుగుతా. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇలా ఎన్నో ఫ్లైఓవర్లు నిర్మాణం చూస్తున్నాం, ఎన్నో ఫ్లైఓవర్లు ఇలా శంకుస్థాపన చేస్తున్నాం. నిన్న మొన్న ఢిల్లీ పోయి రాష్ట్రానికి రావాల్సిన నీటి విషయంలో కానీ, అదేవిధంగా ఇంకా నిధుల విషయంలో కానీ, అదేవిధంగా కర్మాగారాల విషయంలో కానీ, కోచ్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, అదేవిధంగా I Bayyaram steel factory కానీ, ఐటీఆర్ ప్రాజెక్టు మీద ఇవాళ కేంద్రంతో డి అంటే డి అని పోరాడి సాహసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర హక్కుల కోసమే రేవంత్ రెడ్డి గారు పోరాటం తప్ప రాజకీయ రాజకీయాల కోసం కాదని సందర్భంగా మనం చేస్తాం.
ktr మీద రేవంత్ రెడ్డి ఏవైతే ఆరోపణలు చేసిండో, చెత్త ముఖ్యమంత్రి చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. వెంటనే అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన కేటీఆర్ను ఆ ktr మీద నిందలు వేయడం సరికాదని చెప్పేసి హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు.
ఏనాడు సచివాలయం రాని ముఖ్యమంత్రి ఈ దేశంలో కేటీ kcr గారు, ఏనాడు ప్రజల్లో తిరగని ముఖ్యమంత్రి గతంలో kcr గారు, ఏనాడు ప్రజలకు అందుబాటులో లేని ముఖ్యమంత్రి kcr. ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రగతి భవన్లో ప్రజా మహాత్మా జ్యోతిరావు ప్రజా పాలన చేసి ఇలా అక్కడ మంత్రులు కానీ, అదేవిధంగా గాంధీ భవన్లో కూడా మంత్రులు కానీ ముఖాముఖి కార్యక్రమం పెట్టి ఇలా ప్రజలకు అందుబాటులో ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇలా సచివాలయం పోయినా ప్రజలతో సన్నిహితంగా ఉంటారు. అదే ఇంటికాడ కానీ అదే కానీ నెలకు రెండు రోజులు జిల్లా పర్యటన చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరంటే ఇలా రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. కానీ ప్రజలకు దూరం ఉండి కేవలం టీవీలల్లో కేవలము నమస్తే తెలంగాణలో కనిపించే ముఖ్యమంత్రి ఎవరంటే ktr గారు, అదేవిధంగా kcr గారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది కాదు, ఇవాళ ప్రజలలో ఉన్నాడు, సెక్రటరీ ఉన్నాడు, మంత్రిమండలిలో ఉన్నాడు, క్యాబినెట్ నిర్వహిస్తున్నాడు, ప్రజల్లో ఉన్నాడు, నెలకొన్నాడు. ఈరోజు మరి జిల్లా పర్యటన చేసి సంక్షేమ పథకాలు తీసుకుపోయి ఇలా ప్రజలకు అందుబాటులో ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే క్యాబినెట్ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.